మునుగుదాం, నీళ్ళలో మునుగుదాం. దేవునికి మహిమ కలుగును గాక. అది వాక్య నెరవేర్పు, వాక్య నెరవేర్పు. దేవునికి మన హృదయం కావాలి. దేవునికి ఏం కావాలి? మన అమ్మ ఏం కావాలరా? దేవునికి మన హృదయం కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన పద్ధతులు, ఆచారాలు, వ్యవహారాలు అవి తర్వాత. దేవునికి మన హృదయం కావాలి, మనం కావాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రకరకాల బాప్తిస్మాలు ఉన్నాయి. ప్రత్యేకంగా వాక్యానుసారంగా దేవుని వాక్యం చెప్తున్న బాప్తిస్మం ఏంటయ్యా అంటే నీళ్ళలో ముంచబడుట, నీళ్ళలో కడగబడుట అని అర్థం అనమాట. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభు వారు శరీరధారిగా ఉన్నప్పుడు నీళ్ళలో ముంచబడ్డారు. బాప్తిస్మిచ్చి యోహాను యేసు ప్రభు తల మీద చేయించి కుడి చేతి నుంచి నీళ్ళలో ముంచి ఆయన లేపటం జరిగింది. ప్రియులారా, నీళ్ళలో ముంచబడ్డారు ప్రభువారు, నీళ్ళలో నుండి లేచారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మంచిది ప్రియులారా. బాప్తిస్మం అనేది, బాప్తిస్మం అంటే ఏంటి చెప్పండి? ఇప్పుడు నీళ్ళలో ముంచబడుట, నీళ్ళలో కడగబడుట అని అర్థం. బాప్తిస్మం అనే మాటకి అర్థం, ఆ పదానికి అర్థం. ప్రియులారా, బాప్తిస్మం యొక్క లేఖన భాష అంటే బాప్తిస్మం యొక్క వివరణ ఎందుకు తీసుకోవాలి, తీసుకుంటే ఆశీర్వాదాలు ఏంటి, తీసుకుంటే ఏం పొందుకుంటాం, ఇవి ఇప్పుడు మనం ధ్యానించుకోబోతున్నాం ప్రియులారా. మరి బాప్తిస్మం అనేది ప్రియులారా, క్రొత్త నిబంధనలో ఎవరు ఈ బాప్తిస్మ కార్యక్రమం జరిగించారు అంటే మనం తెలుసు, బిరుదు యోహానుకు ఒక బిరుదు ఇవ్వబడ్డది. ఏమని? బాప్తిస్మిచ్చి యోహాను. మొట్టమొదటి బాప్తిస్మం క్రొత్త నిబంధనలు ఎవరిచ్చారు? యోహాను ఇచ్చాడు. ప్రియులారా, జకరియా ఎలిజబెతమ్మల కుమారుడు, జకరియా ఎలిజబెత్ అనబడినటువంటి ప్రియులారా యాజకులు, దైవజనుని సంతతి ఆయన. అంత మాత్రమే కాదు, ఏలియా ఆత్మ కలిగిన వాడు, ఏలియా ఆత్మాభిషేకము కలిగిన వాడు. ప్రియులారా, యేసు ప్రభువుకు ముందు మార్గం సిద్ధపరచడానికి వచ్చిన మహానుభావుడు ఎవరమ్మా? ఎస్తేరమ్మా? ఎవరో? యేసు ప్రభు యొక్క మార్గాన్ని సిద్ధపరచడానికి వచ్చిన మహానుభావుడు ఎవరో? బాప్తిస్మిచ్చు యోహాను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈయనే అరణ్యములో ప్రభు యొక్క శబ్దం, స్వరం. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను ఈ మైక్లోండి ఈ చర్చ్ అంతా ప్రియులారా, ఈ ఈ ఈ గాలి, ఈ ఎయిర్ ఎంత ఆల్మోస్ట్ చాలా వరకు ఈ సరౌండింగ్ అంతా నా స్వరం వినబడుతుంది. ఇది నా శబ్దం. ఈ మైక్ ఒక శబ్దాన్ని అందించే ఒక పరికరం. అలాగా యేసయ్య స్వరాన్ని అందించడానికి, యేసయ్య వాయిస్ వినిపించడానికి వచ్చిన ఒక అద్భుతమైన మైక్ లాంటి వాడు, ఒక సాధనం లాంటి వాడు, ఒక పరికరం లాంటి వాడు ఎవడయ్యా అంటే బాప్తిస్మిచ్చు యోహాను. దేవుని కొరకు మండుచున్న దీపం అని ఆయనకి పేరు పెట్టబడ్డది. ఏ దీపం అండి?
ఆరిపోని దీపం కాదు, మకమకలాడుతున్న దీపం కాదు, బగబగా మండుతున్న దీపం అది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని కొరకు బగబగా మండాడు, మండాడు, రగిలాడు. ప్రియులారా, మండించాడు, రగిలించాడు ఆ ప్రజలను, ఆ తరాన్ని దేవుని కొరకు వెలిగించాడు మహానుభావుడు బాప్తిస్మిచ్చు యోహాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన అంటాడు, సర్ప సంతానమా, రాబో ఉగ్రత నుండి మిమ్మల్ని తప్పించువాడు ఎవరు? సర్ప సంతానమా, రాబో ఉగ్రత నుండి మిమ్మల్ని తప్పించువారు ఎవరు? మారు మనసు పొందండి, బాప్తిస్మం పొందండి అని ప్రియులారా అరణ్యంలో పిలుపునిచ్చేవాడు, కేకలు వేసేవాడు. ఆయన ఆయన సువార్త, మారు మనసు పొంది రక్షణ పొందండి అని ఆయన సువార్త విని ప్రియులారా అనేక మంది ఆ ఆ యొక్క దేశ దేశాల నుండి వచ్చి అనేక మంది ప్రభుని తెలుసుకొని వాళ్ళు ఏం చేసేవారయ్యా అంటే మారు మనసు నిమిత్తం, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం తీసుకునేవారు. అందుకే లేఖనం చెప్తుంది, గమనించండి ప్రియులారా, మార్కు శుభవార్త ఒకటవ అధ్యాయం నాలుగవ వచనం చదవండిరా, అక్కడ రాయబడ్డది. మరి బాప్తిస్ము యోహాను ఎందుకు బాప్తిస్మ ఇచ్చాడో అర్థమవుతుంది అక్కడ. చదవండి అమ్మా. అరణ్యములో ఉండి పాప క్షమాపణ నిమిత్తము మారు మనస్సు విషయమైన బాప్తిస్మమును ప్రకటించుచూ వచ్చాను. దేవునికి మహిమ కలుగును గాక. బాప్తిస్మిచ్చు యోహాను, ఈయన పేరు ఈయన బిరుదే ఏంటండి? ఈయన పేరు ముందు మొట్టమొదటి బాప్తిస్మాలు ఈయన ఆరంభించాడు. ఎక్కడా? టౌన్లో కాదు, పల్లెలో కాదు, ఎక్కడా? అరణ్యంలో. అరణ్యంలో ప్రజలు వస్తారా చెప్పండి? అరణ్యంలో ప్రజలు వస్తారా? ఈయన ఈయన వెలుగుకి, ఈయన మంటకి, ఈయన ఈయన యొక్క ప్రకాశానికి ప్రియులారా అరణ్యంలోకి వచ్చేసారు ప్రజలు. దేవునికి మహిమ కలుగునుగాక. లైట్ ఉన్న చోట ఏమవుతుంది? పురుగులు పరుగులెత్తుకొని వస్తాయి. ప్రియులారా, దేవుని వెలుగున్న మనిషి యొద్ద కూడా ఆత్మలు వస్తాయి. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈ అరణ్యములో ఈ బాప్తిస్మిచ్చి యోహాను సువార్త చెప్తూ ఆయన ప్రకటించే సువార్త ఏంటయ్యా అంటే మారు మనస్సు నిమిత్తం. దేని నిమిత్తం? మనస్సు మారడం కొరకు. మీ మనస్సు మారడం కొరకు, మారు మనస్సు. ఈ లోకంలో మనసు మార్చేవాడు ఎవడు? ప్రభు ఒక్కడే.